దేవుని నామంలో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు మనం గత కొన్ని రోజులుగా యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడనే మాటను మనం ధ్యానం చేసుకుంటా ఉన్నాం. అదే ఈరోజు కూడా పదకొండవ పాయింట్గా మనం ఈరోజు మరొక మాటను ధ్యానం చేద్దాం. మరొక మాటను యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడైనను లోకములోనికి పంపలేదు. లోకములోనికి రక్షణ పొందటానికంట. హల్లెలూయా. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందటానికి, ఈ లోకమంతా తన కుమారుడి ద్వారా ఆయన దగ్గరికి రక్షించబడటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. నిజమే, ఒక సందర్భంలో మేము బైబిల్ ట్రైనింగ్లో నేర్చుకున్నప్పుడు కుమారుడు తండ్రి ద్వారా మనల్ని ఐక్యపరిచాడంట. శిలువ మరణము ద్వారా ఆయనతోటి మనకి సంధిని చేకూర్చాడని మాకు బైబిల్ కాలేజీలో చెప్పటం జరిగింది. కుమారుడు మన తండ్రికి మనకి ఏం చేశాడంట? సంధానకర్తగా మారాడంట. ఒక సందర్భంలో కూడా దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నేనే మార్గము సత్యము జీవమును, నా ద్వారానే తప్ప మరెవడును పరలోక రాజ్యానికి ప్రవేశింపడని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. యేసు రక్తము ద్వారానే మనందరము కడగబడ్డాము. యేసు రక్తము ద్వారానే మనం సమాధానాన్ని పొందుకున్నాం. యేసు రక్తము ద్వారానే మనము విమోచించబడ్డాం. ఆయన శిలువ మరణము ద్వారానే మనము సంధి చేయబడ్డాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. లోకానికి ఆదాము గారి ద్వారా పాపం ఈ లోకానికి ఎలా వచ్చిందో క్రీస్తు ద్వారా మనలందరినీ దేవుడు సంధి చేశాడండి. హల్లెలూయా. సంధి చేశాడు దేవునితోటి, మనలందరినీ రక్షణను అనుగ్రహించాడు దేవుడు. ఆయన కుమారుడి ద్వారా ఈ లోకానికి రక్షకుడు వచ్చింది. అందుకనే మనం అందరం పాట పాడుతూ ఉంటాం, రక్షకుడు దహించిన డట మన కొరకు పరమా రక్షకుడు దహించినాడట. నీకోసం నా కోసం నిన్ను నన్ను రక్షించడానికి, అవిధేయతలో ఉన్నటువంటి నిన్ను, ఈ లోకాశలతో ఉన్నటువంటి నిన్ను, సతమతమతైపోతున్నటువంటి శాంతి సమాధానము లేక కష్టాలతోటి నిట్టులతోటి నిరాశలతోటి నిస్పృహలలో ఉన్న నిన్ను రక్షించి ఆయన యొక్క పరిశుద్ధుల మధ్యలో కూర్చోవటానికి దేవుడు ఆయన తన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను సంపాదించుకున్నాడు. అందుకొచ్చాడండి దేవుడు ఈ లోకానికి. ఎందుకొచ్చాడు? నిన్ను నన్ను రక్షించాలని, నిన్ను నన్ను అగ్నిగుండంలో ఆరని అగ్నిగుండంలో పడిపోకుండా నిత్య జీవంలో ఆయన ముఖం చూసి ఆనందించే భాగ్యాన్ని దయచేయాలని ఆయన మనుష్య కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. లోకాన్ని జయించడానికి వచ్చాడు. ఈ లోకస్తులందరినీ ఆయనకి సమీపంగా ఉండటానికి వచ్చాడు. హల్లెలూయా. నిన్ను నన్ను యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో, ఒక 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 ఒకరికి దగ్గరైన ఒకరికి మాత్రమే చెందిన వ్యక్తి కాదండి. లోకము దేవుడు అందరికీ ప్రభు అంట. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంట. అందరినీ రక్షించుకోవాలని, ఒక్కరు కూడా నశించిపోయే వారి జాబితాలో లేకుండా నిన్ను నన్ను కాపాడాలని, లోకంలో ఉన్న ప్రతి పాపిని రక్షించడానికి మనిషి కుమారుడు ఈ భూమి మీదకి లోకానికి వచ్చాడు. హల్లెలూయా. మనిషి కుమారుడిగా యేసుక్రీస్తు ఈ లోకానికి అందుకే వచ్చాడండి. చెప్పండి, అందరికీ రక్షించడానికి వచ్చాడని చెప్పండి. ఒకళ్ళు కాదు నిన్ను రక్షించటం, యేసు రక్తము ద్వారానే నువ్వు రక్షించబడ్డావు. నీ నోటితో ఒప్పుకుంటే నువ్వు రక్షించబడతావు. ఎవరైతే నోటితో ఒప్పుకుంటారో వాళ్ళకి రక్షణ కలుగుతూ ఉందంట. అందుకనే నువ్వు చేసిన పాపాలు, అవిధేయతలు ఇప్పుడే నీ నోటితో ఒప్పుకుంటే దేవుడు నీకు రక్షణ కలగజేస్తాడు. రక్షణలోకి నడిపిందామా? అనేకులను దేవుని దగ్గర నడిపిందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మన వినికిడిలో ఈ మాటలు ఆశీర్వదించునుగాక.